హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రాజమండ్రి నుంచి ఖమ్మం అయితే వెళ్తున్నాం. సమ్మర్ కదా, మా విలేజ్కి అయితే వెళ్తున్నాం. మేము ఎక్కవలసిన బస్ కూడా వచ్చేసింది. బస్సులో చాలా ఉడుకొచ్చేసింది. అలా మ్యాప్కిన్తో ఇసురుకుంటూ మా ప్రయాణం అయితే కొనసాగించాం. అలా పచ్చని చెట్లను చూస్తుంటే పైన బగబగా మండే మంటలు కూడా చాలా హాయినిచ్చాయండి. ఈ గోదావరిని చూస్తుంటే మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనిపించింది. ఈ రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ 1977లో నిర్మించారండి. మ్యాక్సిమం ఇది ఒక 2.8 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. దేశంలోనే రెండో అతిపెద్ద బ్రిడ్జ్. మరి ప్రజెంట్ ఇక్కడ కొంచెం రిపేర్స్ అయితే జరుగుతున్నాయి. అందుకని బస్సులు, లారీలు ఇలాంటి హెవీ లోడెడ్ వెహికల్స్ అయితే ఈ కొవ్వూరు బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్తున్నాయి. ఈ రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ మీద ప్రజెంట్ అయితే ఓన్లీ బైక్స్ ఇలానే వెళ్తున్నాయి. ఇంకే వెహికల్కి ఎలో లేదండి. మా బన్ను అయితే ఈ ఎండలకు తట్టుకోలేక తడిగుడ్డ అయితే వేసుకొని కూర్చున్నాడు. పిల్లలు బస్సులో అయితే సైలెంట్గా అస్సలు ఉండరు. అందులోనూ మాకు లాస్ట్ సీట్లో దొరికే సీట్లు. ఫైనల్గా అయితే ఖమ్మం బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాం. Bye bye.